మీకు కావాల్సినటువంటి కంపెనీలకి మీరు అవినీతి చేయడానికి దయచేసి విశాఖపట్నాన్ని, విశాఖపట్నంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని మీరు దారాదత్తం చేస్తూ మేము ఏది కావాలంటే చేస్తామంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితిలో ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రజలకు ఉన్నటువంటి అనేక అనుమానాలను కూడా ఈ ప్రభుత్వం నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
Sir, కూటమి ప్రభుత్వం ఎన్నికల అధికారంలో ఎటువంటి ఆరోపించింది. గతంలో కూడా స్వయంగా అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు, సిట్టి కూడా కంప్లైంట్ చేశారు.
ఇది నేను చెప్పింది కాదండి, స్వయంగా ముఖ్యమంత్రి గారి కొడుకు నారా లోకేష్ గారు ఇందాక నేను కోట్ చేసినట్టుగా సిఎన్బిసికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఇది మా రొటీన్ ప్రాసెస్, ఇది మేము ఈ రకంగానే చేస్తాం, మా తండ్రి గారికి 95 నుంచి ఇది అలవాటు, ఇది మా పాలసీ, ఇది మా విధానం, మా పార్టీ మా ప్రభుత్వం తాలూకు విధానం. మీరు ఎవరు ఏమనుకున్నా, మీరు ఏం చేసుకున్నా, ఆ కంపెనీకి వెనకాతల బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా పెట్టుబడి పెట్టేటువంటి కంపెనీకి అవకాశం ఉందా లేదా అనేటువంటి చూడడం. ఈ కంపెనీ తాలూకా పెయిడప్ క్యాపిటల్ ఎంతో తెలుసా? అంటే